Konda Surekha చేసిన వ్యాఖ్యలతోటి ఈ మొత్తం ఇష్యూ కాస్త సరికొత్త టర్న్ తీసుకుంది. కేటీఆర్పై విమర్శలు చేసే క్రమంలో ఆమె సినిమా ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీని మధ్యలోకి లాగారు, ఈ ఇష్యూలోకి లాగారు. ఇండస్ట్రీలో చాలామందికి డ్రగ్స్ అలవాటు చేశారని చెప్పుకొచ్చారు. ఒకరిద్దరి పేర్లను కూడా ప్రస్తావించారు. దీంతో బీఆర్ఎస్ వైపు నుంచి అంతే స్థాయిలో కౌంటర్స్ వచ్చాయి. ఖబర్దార్, నాలుక చీరేస్తామంటూ ఉరికిస్తామంటూ రివర్స్ అటాక్ దిగారు. ఎవరేమన్నారు నా నోటితో అయితే నేను చెప్పలేను, కానీ అలా అని పూర్తిగా వినిపించలేం కూడా, ఎందుకంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. కానీ ఆ క్షమాపణలకు డిమాండ్ చేస్తూ ఒకరినొకరు ఏమనుకున్నారో ఒకసారి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. P C R team Surekha versus Malothu ఈ ఇష్యూకి సంబంధించి ఏం మాట్లాడుకున్నారో ఒకసారి ప్లే చేయండి.
ఈరోజు జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్ళిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మీకు తెలుసు ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్రకా బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ని తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలామంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు.
మాటి మాటికి వాళ్ళ కుటుంబాలను ఎన్నిసార్లు రోడ్ల పాలు చేస్తా తీసుకొస్తా ఉంటారు. ఎంత సిగ్గుచేటు చెప్పండి మీరు మాట్లాడుతున్న మాటలు. నీ మాటలు సురేఖమ్మ, నువ్వు మాట్లాడి, నువ్వు చాలా సీనియర్ నాయకులు, నువ్వు మంత్రి అనే ఒక అహంకారంతో ఒక మహిళ ఉండి సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలందరి పట్ల చాలా అంటే చాలా చీప్గా చేస్తుంటే సినిమాలో పోయే ప్రతి మహిళలు కూడా ఒక వేరే వ్యవహారంతో ఉంటారనే విధంగా చాలా చండాలంగా మాట్లాడుతూ చాలా సిగ్గుచేటు. ఏదైతే సురేఖ గారు కేటీఆర్ గురించి అడ్డగోలు అంటే మీరు కేటీఆర్ గారు ఫినాయిల్తో కడగాలి, యాసిడ్ పోసి కడగాలి, మీ నోర్లు యాసిడ్ పోసి కడగాలి ఖచ్చితంగా. అనవసరంగా మీరు అందరి కుటుంబాలను రోడ్డు ఇడుస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, టీఆర్ఎస్ నాయకులు ఇట్లాంటి పనులు చేసినప్పుడు వాళ్ళని ఎక్కడా కూడా రోడ్ల మీద తిరగకుండా అడ్డుపడి వాడు బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చేనేత కార్మికులు అంటే ఏంటో వాళ్ళకి తెలియాలి, చేనేత నూలు అంటే ఏంటో వాళ్ళకి తెలియాలి. ఆ నూలు లేకపోతే వాళ్ళ మానాలు లేవని వాళ్ళకి అర్థం కావాలి. కాబట్టి ఎక్కడ టీఆర్ఎస్ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ తిరిగినా మంత్ వాళ్ళు తిరిగితే వాళ్ళని బట్టలు ఊడక తీసి ఉరికిచ్చి కొట్టాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పిలుపునిస్తాను.
కనీసం బతుకమ్మ చీరలు కూడా ఇవ్వలేని దీనస్థితి కాంగ్రెస్ పార్టీది. ఇవంతా డైవర్ట్ చేయడానికి ఇవాళ ఏదైతే సురేఖ గారు మాట్లాడుతున్నారో ఖబర్దార్ సురేఖ గారు, ఊరుకునే లేదు, మేము ఊరుకుచ్చి కొట్టాల్సి వస్తుంది. మీరు ఏదైతే కేటీఆర్ గురించి విమర్శించే ముందు ఇంకొకసారి అటువంటి మాట్లాడితే అసలు ఊరుకునే లేదు. ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీ మీద పరువు నష్టం దావా వేసే వేసే ఖచ్చితంగా తీరుతాం.
నిజంగా నువ్వు నిజాయితీ పరుడు అయితే ఆ ట్విట్టర్కు నీకు ఎటువంటి సంబంధం లేకపోతే ఏ ట్విట్టర్లలో నా ఫోటోలు పెట్టి షేర్ చేశారో, పోస్టులు చేశారో వాళ్ళని అందరి ట్విట్టర్ అకౌంట్లో వాళ్ళ ఫోటోలు కూడా సైబర్ క్రైమ్కి ఇచ్చి ఈ ఫోటోలకు సంబంధించిన వ్యక్తులు మా వాళ్ళు కాదు, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నువ్వు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
విమర్శించి సోషల్ మీడియాలో తప్పు పెట్టిన వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి ఎవరు అడ్డు కాదు. మహిళల గురించి ఎవరు కూడా విమర్శించరాదు, ఎవరు ఫేస్బుక్లో ఎవరిని ఫేస్బుక్లో అడ్డులు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మీరు దాన్ని ఒకదాన్ని సీన్ తీసుకొచ్చి కాగితం ముందు పెట్టుకొని ఏదో యాక్టింగ్ చేసుకుంటా అనవసరంగా కేటీఆర్ యొక్క పరువు పరువు యొక్క పోయే విధంగా మీరు మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు బాజాబ్తో క్షమాపణ కోరాలని కోరుతా ఉన్నాం. మేము ఇంకోసారి మాట్లాడితే మీ నాలుక చీస్తామని చెప్పేసి కొండ సురేఖని తెలియవస్తా ఉన్నాం.